ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 28వ అధ్యాయం. సజ్జన సన్నత మునిజన వందిత సాయిరాం. ఆత్మజ్ఞానానికి పూర్ణుడైన సద్గురువు యొక్క అనుగ్రహము అవసరము. శ్రీ సాయి చెప్పిన గురుసేవా వృత్తాంతము దీనికి తార్కాణము. కేవలము తమ ఇష్టదేవతనే ఉపాసించిన రామకృష్ణ పరమహంసను తోతాపూరి అనే జ్ఞానిని ఆశ్రయించమని జగన్మాతే ఆదేశించింది. శ్రీమన్నారాయణుడు తనను ధ్యానించిన రేగేతో సాయిబాబాను ఆశ్రయించమని చెప్పారు. సప్తశృంగీదేవి తనను ఆశ్రయించిన పూజారితో కూడా అలాగే చెప్పింది. అందుకే శ్రీకృష్ణుడు కూడా ముముక్షువులు తత్వదర్శి అయిన మహనీయుని శరణు పొంది సేవించాలని భగవద్గీతలో 4.34లో చెప్పాడు. ఈ పరమరహస్యాన్నే రమణ మహర్షి వంటి మహనీయులందరూ కూడా చెప్పారు. శ్రీ సాయిబాబా ప్రపంచంలోని వివిధ మతాలకు చెందిన మహాత్ముల కూటమికి సామ్రాట్ అని శ్రీ మెహర్బాబా కీర్తించారు. అంతేకాదు, పూర్ణ దత్తాత్రేయ స్వరూపి అయిన శ్రీ అక్కల్కోట మహారాజు, శ్రీ దునీవాల్ దాదాగార్ల నుంచి సామాన్య సాధువుల వరకు అందరూ తమ రూపాలేనని భక్తులకు అనుభవం ఇచ్చారు. ఈ కారణంగా వారు సశరీరులై ఉండగానే సాయిని ఎందరో మహనీయులు ఎంతగానో కీర్తించారు, గౌరవించారని గుర్తించటము ఎంతో అవసరము. ఒకరోజు sai అక్కడున్న భక్తులతో అకస్మాత్తుగా ఆ దిగంబరి వస్తున్నాడు అన్నారు. అదెవరి గురించో భక్తులకు అర్థం కాలేదు. కొద్దిసేపటికి బూటీతో కలిసి సేగాం నివాసి అయిన శ్రీ గజానన్ మహారాజ్ వచ్చారు. ఆయన మసీదు ప్రవేశించక ముంగిటనే కొద్దిసేపు కూర్చున్నారు. ఒకరు చూసినప్పుడు ఒకరు చూడకుండా శ్రీ సాయి వారు ఒకరినొకరు మౌనంగా కొంతసేపు చూసుకున్నారు. తరువాత శ్రీ గజానన్ షిరిడీ వీధులలో కొంతసేపు తిరిగి తరువాత వెళ్ళిపోయారు. ఎన్నడూ మహనీయుల దర్శనానికి వెళ్ళని శ్రీ గజానన్ షిరిడీ రావటమే వారు శ్రీ సాయికి అర్పించిన జోహార్లు. అలాగే శ్రీ దునీవాల్ దాదా గారి ప్రథమ శిష్యులు, ఆ గురుపీఠానికి వారసులు అయిన చోటేదాదా అను సిద్ధపురుషునికి కూడా సాయి దర్శనానికి కాకాసాహెబ్ దీక్షితో కలిసి వచ్చారు. అప్పుడు సాయి కన్నులు మూసుకొని మౌనంగా కూర్చున్నారు. వారి ఎదుట కుడివైపుగా చోటేదాదా గారు కొద్దిసేపు ఆయన కేసి మౌనంగా చూస్తూ కూర్చొని తరువాత వెళ్ళిపోయారు. మరొకప్పుడు నాసిక్ నుంచి గాడ్గి మహారాజ్ నాసిక్లో వారు నిర్మిస్తున్న విశ్వమందిర్ అనే భవన నిర్మాణానికి కావలసిన నిధుల కోసము సాయి ఆశీస్సుల కోసం వచ్చారు. వారిని చూస్తూనే సాయి ఎంతో చెడ్డగా తిట్టారు. గాడ్గే మహారాజ్ అది విని పకపకా నవ్వారు. అప్పుడు సాయి కూడా నవ్వారు. కొద్ది కాలంలోనే తగిన నిధులు వారికి చేకూరాయి. శ్రీ అక్కల్కోట స్వామి 1879లో తమ భక్తులను సాయి దర్శనానికి పంపిన వివరము వెనుకటి అధ్యాయంలో చూశాము. శ్రీ సాయికి సమకాలికుడైన సిద్ధపురుషులలో ఒకరు దేవగావ్ నివాసి అయిన మాధవనాథ్. శ్రీ సాయికి సమకాలికుడైన సిద్ధపురుషులలో ఒకరు దేవగావ్ నివాసి అయిన మాధవనాథ్ మహారాజ్. వీరు కూడా చిలిమి తాగేవారు. ఈయన ఒకసారి షిరిడీ వచ్చి సాయిని దర్శించారు. వారిని చూస్తూనే చిలిం తాగటం అలా కాదు, అజ్ఞానమనే పొగాకుకు గురుభక్తి అనే నిప్పును పెట్టి చిలిం పీలిస్తే మనలోని అహంకారం ఆకాశం వలె అనంతమైన పరమాత్మలోకి ఎగిసి లీనమవుతుంది అని శ్రీ మాధవనాథ్ చేతిలో పొగాకు నలిపిపెట్టాడు సాయి.
ఆయన ఎంతో సంతోషంగా సెలవు తీసుకుని వెళుతూ భక్తులతో, sai సామాన్య సత్పురుషులు కారు, మహనీయులలోకెల్లా కోహినూరు వజ్రము వంటివారు అన్నారు. తరువాత sai భక్తుడు రేగే 1923లో మాధవనాథ్ మహారాజును దర్శించినప్పుడు ఆయన, నువ్వు sai దర్బారులోని వాడవు అని చెప్పి మొదట అతను సాయిని దర్శించినప్పటి సన్నివేశము వివరంగా వర్ణించి, ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను అన్నారు.